సెల్ ఫోన్ పోగొట్టుకున్న వారికి CEIR పోర్టల్ ఒక గొప్ప వరం లాంటిదని నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి తెలిపారు. వన్ టౌన్ పరిధిలోని సెల్ ఫోన్లు పోగొట్టుకున్న ముప్పై ఐదు మంది బాధితులకు అందజేశారు. గతంలో వేరువేరు కారణాలతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సెల్ ఫోన్ పోగొట్టుకున్న ముప్పై ఐదు మంది బాధితులకు నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి CEIR పోర్టల్ ద్వారా వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో సైబర్ సిబ్బంది ట్రేస్ చేసి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ సెల్ ఫోన్ ట్రేస్ చేసి వేరువేరు రాష్ట్రాల నుండి తెప్పించి బాధితులకు అందజేసిన సైబర్ వారియర్ సత్యనారాయణను అభినందించారు. బాధితులు దొరకవనుకున్న ఫోన్లు దొరకడంతో సంతోషం వ్యక్తం చేస్తూ వన్ టౌన్ పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ తప్పనిసరిగా U P I transactions, phone strong password, pin పెట్టుకోవాలని సూచించారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న వెంటనే CEIR పోర్టల్లో నమోదు చేసుకోవడం గానీ, మీ సేవలో గానీ, సంబంధిత పోలీస్ స్టేషన్లో గానీ ఫిర్యాదు చేయాలన్నారు. అలాగే తప్పక సిమ్ను, ఐఎంఈఐ నెంబర్ను బ్లాక్ చేయించాలని తెలిపారు. పోర్టల్లో ఐఎంఈఐ వివరాలు, ఫోన్ నెంబర్ వివరాలు, పోగొట్టుకున్న ప్రదేశం, చిరునామా సరిగా నమోదు చేయించాలని సూచించారు. ఫోన్ నంబరుకు మిస్సింగ్ ఫోన్ ట్రాకింగ్ స్టేటస్ అందచేయబడిన వెంటనే పోలీస్ స్టేషన్ను సంప్రదించాలన్నారు.
ఈరోజు నల్లగొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైతే సెల్ ఫోన్లు గత కొంతకాలంగా స్టోలెన్ అయ్యి కానీ లేదా మిస్ప్లేస్ అయినా కానీ అటువంటి సెల్ ఫోన్లు వాటిని CEIR పోర్టల్లో అప్లోడ్ చేసి మా సిఐ గారి ఆధ్వర్యంలో సత్యనారాయణ సైబర్ వారియర్ ఇతను ముందుండి దాదాపు ముప్పై ఐదు సెల్ ఫోన్లను ట్రేస్ చేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశానుసారము ఈ కార్యక్రమాన్ని అందరికీ ఈరోజు ఎవరైతే పోగొట్టుకురో వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడ ముప్పై ఐదు సెల్ ఫోన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ఎవరైతే పబ్లిక్ విజ్ఞప్తి ఈ సందర్భంగా ఎవరైతే సెల్ ఫోన్లు మిస్ అయినా లేకపోతే దొంగతనం జరిగినా పోగొట్టుకున్న వాళ్ళందరూ కూడా CEIR పోర్టల్ ఉన్నది, దాంట్లో అప్లోడ్ చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ను మన ఈ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓలకు ఇస్తే వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి వారి పోగొట్టుకున్న సెల్ ఫోన్లను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ సేవలో కూడా చేయొచ్చు, అప్లోడ్ చేయొచ్చు. లేదు అంటే పోలీస్ స్టేషన్ సంప్రదిస్తే ప్రతి పోలీస్ స్టేషన్లో దీనికి సంబంధించి కానిస్టేబుల్ను ఎక్స్క్లూజివ్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. నల్గొండ వన్ టౌన్ అయితే మా సత్యనారాయణ కానిస్టేబుల్ ఉన్నాడు, అతను దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాడు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
CEIR పోర్టల్ అనగా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. దీంట్లో ఏంటంటే ఈ రిజిస్టర్లో మనము మీ సేవ ద్వారా కానీ, ఇండివిజువల్గా కానీ, అలాగే పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ సెల్ ఫోన్ పోయిన వెంటనే అప్లై చేసుకున్నట్లయితే ఒక రిజిస్టర్లో ఐడెంటిఫికేషన్ నెంబర్ అనేది నమోదవుతుంది. దాని మూలంగా ఐఎంఈ నెంబర్ బేస్ చేసుకొని ఆ ఐఎంఈ నెంబర్లో కొత్త సిమ్ యాడ్ అయిన వెంటనే ఆ కంప్లైనెంట్కు మెసేజ్ వస్తుంది, అలాగే పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇమీడియట్గా వచ్చిన వెంటనే ఆ ఫోన్ ఎక్కడుందో ట్రేస్ చేసి పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరుగుతుంది, తెప్పించడం జరుగుతుంది. సో దాన్ని తెప్పించిన వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు సెల్ ఫోన్లు సైబర్ వారియర్ అయినటువంటి కానిస్టేబుల్ సత్యనారాయణ ఈరోజు ఎస్పీ సార్ ఆదేశానుసారం మన డిఎస్పీ సార్ చేతుల మీదుగా అందరికీ పోయినటువంటి బాధితులందరికీ కూడా అందించడం జరిగింది. Thank you. ప్రతి ఒక్కరు కూడా ఈ సిఐఆర్ పోర్టల్లో అప్లై చేసుకోవాలి, అందరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. Thank you.
నా పేరు లక్ష్మీనర్స్ సార్, ఎర్రమల్ల లక్ష్మీనర్స్. నేను assistant registrar sub divisional cooperative ఆఫీసర్గా పనిచేసుకుంటూ రిటైర్ అయినాను. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో బరేడ్ గ్రౌండ్లో పోయింది. బరేడ్ గ్రౌండ్లో అందరూ ఏడుస్తుంటే నేను కూడా అక్కడ పోయి వాళ్ళ పరామర్శ పోయాను. అక్కడ పోవంగానే మాట్లాడిన వేరే ఆయన మాట్లాడుతున్న థర్డ్ పర్సన్, ఆ పర్సన్కి ఇచ్చేవారు. ఆయన నా దగ్గర తీసుకుని ఆయన తీసుకొని మళ్ళీ నాకు ఇచ్చిండో ఇవ్వలేదు నేను తెలియదు. ఏడుచుకుంటే అదంతా పోయడం. మా చిన్నమ్మది గోరు ఉండే, ఆ గోరు మీద పెడితే ఎవరో ఎత్తుకొని పోయిండ్రు. ఇంతవరకు రాలేదు. అప్పటి నుంచి నేను వాచ్ చేసుకుంటా వచ్చి సార్లు నాకు చాలా సహకరించారు. చాలా thank you sir. డిపార్ట్మెంట్కి నిజాయితీ నిరూపించినందుకు thank you sir, thank you.